నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
ఓకే, ఒక్కొక్క rudraksha యొక్క ప్రాముఖ్యాన్ని వివరిస్తూ ఉంటారు. మరి ఈ రోజు మాకు సప్తముఖి యొక్క rudraksha యొక్క ప్రాముఖ్యాన్ని వివరించండి.
ఏడు ముఖాలు, సప్తముఖి, ఇది లక్ష్మీ స్వరూపం, శనిదోషములకి కూడా మంచిది.
ఓ
ఈ rudraksha సాధారణంగా ఒక కాంబినేషన్లో వాడుతూ ఉంటారు, డైరెక్ట్గా వాడేదానికంటే. అంటే డైరెక్ట్గా ఒక సప్తముఖి rudraksha వేసుకునేదానికంటే, వేసుకోకూడదని చెప్పట్లేదు, అలా వేసుకునే దానికంటే ఒక కాంబినేషన్లో, అంటే ఒక ఏడు ముఖాలతో కలిపి ఎనిమిది ముఖాలు, అంటే ఓ మూడు రుద్రాక్షలు వచ్చినప్పుడు ఆడ్ నెంబర్లో వేసుకోవాలి, బేస్ నెంబర్ బేసి సంఖ్యలో వేసుకోరు.
ఓకే, వేసుకోకూడదు.
సో ఆడ్ నెంబర్లో వేసుకోవాల్సి వచ్చినప్పుడు మేరువుగా ఒకటి ఉంటుంది, రెండు రుద్రాక్షలు పైన ఉంటాయి. అలా వేసుకునేటప్పుడు సప్తముఖి ఉంటే అది లక్ష్మీ స్వరూపము, దాని పక్కన ఉండాల్సిన rudraksha అష్టముఖి, అంటే గణపతి స్వరూపము, లక్ష్మీ గణపతులు ఉంటారు. లేదా సప్తముఖి పక్కన దశముఖి rudraksha, అంటే పది ముఖాలు, విష్ణు స్వరూపము, లక్ష్మీనారాయణులు ఉంటారు. అలా అంటే ఒక కాంబినేషన్లో వేసుకుంటే బాగుంటుంది.
ఓ
అలా తెలుసుకొని వేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే.
ఈ లక్ష్మీ స్వరూపము శనిదోషాలుగా చెప్పబడే ఈ rudraksha కాంబినేషన్లో వేసుకుంటే మంచిది. ఇది ఎవరు వేసుకున్నా ఇది హిమాలయ పర్వత శ్రేణులకు చెందిన rudraksha. మళ్ళీ వేరువేరు ప్రాంతాల్లో వచ్చే ఉంటాయి. మంచి శ్రేణికి చెందిన రుద్రాక్షలు ఏమిటి అంటే ఈశ్వర స్థిర నివాసంగా చెప్పుకునేటువంటి కైలాస పర్వతంలో వచ్చేటువంటి ఆ ప్రాంతంలో, అయితే టిబెట్టు, నేపాలు, చైనా ఆ భూభాగం మధ్యలో ఉండేటువంటి ఈ ఈ మంచు కొండల మధ్యలో వచ్చేటువంటి ఈ రుద్రాక్షల క్వాలిటీ బాగుంటుంది. అందులో ఈ సప్తముఖి rudraksha ఇది విడిగా వేసుకునే కంటే ఒక కాంబినేషన్లో వేసుకుంటే మంచిది.
అందులో ఓకే. గురువుగారు, ఇది ఏ టైంలో ధరిస్తే మంచి ప్రయోజనం ఉంటుందంటారు? ఎప్పుడు పడితే అప్పుడు వేసి తీసుకునే ఇది కూడా ఉంటుందా దీంట్లో?
rudraksha ధారణకి ఇలాగే వెయ్యాలి, ఇలా వెయ్యకూడదు అని ఏమీ లేదు. ఎలాంటి నియమాలు లేవు, ఆహార నియమ నిబంధనలు లేవు.
ఓ,
ఈ అసలు జనరల్గా ఇవన్నీ పూర్తిగా తప్పు. ఆహారం గురించి తెలియక చాలామంది మాట్లాడుతూ ఉంటారు.
మాంసాహారం తినకూడదని చెప్పి.
నేను అవన్నీ మాట్లాడను, కానీ ఆహారానికి దీనికి సంబంధం లేదు.
ఓకే,
ఆహారం అనేది కేవలం వ్యక్తిగత అలవాట్లలో ఒకటి.
ఒకటి.
ఒక ప్రాంతంలో ఉండేవాళ్ళు ఒక ఆహారం తీసుకుంటారు, ఒక వర్గానికి ఒక వర్ణానికి చెందిన వాళ్ళు ఒక ఆహారం తీసుకుంటారు. అలా వాళ్ళు వ్యక్తిగతం.
అవును.
ఈ ఆహారం తీసుకున్న వాళ్ళు ఈ గుడికి వెళ్ళాలి, ఈ ఆహారం తీసుకున్న వాళ్ళు ఈ గుడికి వెళ్ళాలి అని అలా ఏమీ ఉండదు.
ఓ,
తర్వాత నేను ఇలాగే పూజ చేయాలి, ఇలా చేసి వేసుకోవాలి అని ఎక్కడా ఉండదు.
ఉండదు.
చాలామంది కండిషన్స్ చాలా చెబుతూ ఉంటారు పూజకు కూడా.
అవును.
ఇది ఈ పూజ ఇలా చేయాలి, ఇలా చేస్తే తప్ప ఈ పూజ పనికిరాదు. ఎవరు ఈ కండిషన్స్ చెప్పారు? మనకి ధర్మము సాంప్రదాయం ఏమి చెబుతోంది అంటే ఆచరణ యోగ్యము కానిదేది ఆచారము కాదు, మనం పాటించగలిగేది మాత్రమే.
కాదు.
హుహు.
మనం పాటించగలిగేది మాత్రమే ఆచారం. అంత మనం ఆచరణయోగ్యం కానిది ఏది ఆచారం కాదు.
హుహు. ఓహ్!
కాబట్టి ఒక పద్ధతి ఇలా నమక చమకంతో చేస్తేనే శివపూజ తప్పు.
హ్మ్.
నువ్వు ఏ భాషలో అయినా చెయ్యి, స్వామిని ఏ భాషలో అయినా నువ్వు ప్రార్థన చేసుకో.
ప్రార్థన.
భాష కాదు, అసలు మాటలు రాని మోగవాడు కూడా అర్హుడే. మనసులో స్వామి నాకు ఇది కావాలి, లేకపోతే నాకు ఇది చెయ్యి, నాకు ఈ బాధ ఇది అని చెప్పుకోవడం లాంగ్వేజ్తో సంబంధం లేదు. సంస్కృతంలోనూ నమక చమకాలతో ఇవన్నీ ఏది ఇవి ఏవి కరెక్ట్ కాదు. మనసులో ఎక్కడ నిశ్చలమైనటువంటి భక్తి, నిస్వార్థంగా ఒక మంచి మనసుతో నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది.
హ్మ్.
దానికి పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం కూడా ఉంటుంది.
హుహు.
అంతే.
చాలామంది ఇట్లా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, అది సైడ్‌లో తీసి పెట్టేస్తూ ఉంటారు. అంటే ఆహ్, ఏదైనా కార్యక్రమానికి, చావు కార్యక్రమానికి వెళ్ళి వచ్చి దానికి సైడ్ పెట్టాలని చెప్పేసి శుద్ధి చేసి మళ్ళీ ధరిస్తూ ఉంటారు. అది ఎంతవరకు రైట్ అంటారు?
పక్కన పెట్టడానికి అనేక కారణాలు. rudraksha తీసి, ధరించిన rudraksha తీసి పక్కన పెట్టడానికి అందులో కొన్ని కారణాలు ఏమిటి అంటే, నేను జనరల్గా ఏం చెబుతూ ఉంటానంటే, rudraksha ధారణ చేసినప్పుడు రాత్రి పడుకునేటప్పుడు తీసేసి ఉదయం మళ్ళీ స్నానం చేసిన తర్వాత వేసుకోమని చెబుతూ ఉంటాను.
హ్మ్.
ఇలా చెప్పడానికి కారణం ఏమిటి అంటే, చాలామందికి పడుకునే సమయంలో నూలిపోగు ఒంటి మీద ఉన్న నిద్ర పట్టదు.
ఆహా!
ఉంగరాలతో సహా మొత్తం తీసి పక్కన పెట్టి అప్పుడు కానీ నిద్రపోరు. ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి rudraksha రాత్రి తీసి పక్కన పెట్టి ఉదయం స్నానం చేశాక వేసుకోని మనం చెప్పకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు.
హుహు.
వాళ్ళకి చాలా కష్టం. రుద్ర ఉంగరాలు ఉన్నప్పుడు నిద్ర పట్టదు. అలాంటప్పుడు ఇది వేసుకొని పడుకోమంటే వాళ్ళకి కష్టం అవుతుంది. అలా ఎప్పుడు పక్కన పెట్టాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఇలా పలానా రకం పక్కన పెట్టాలని రూల్ ఏమీ లేదు.
హ్మ్. ఓహ్!
చాలామంది ఏమంటారంటే, ఈ ఎవరైనా చనిపోయేటప్పుడు చనిపోయేటప్పుడు వేసుకెళ్ళకూడదు.
హ్మ్.
ఈశ్వరుడు ఉండేదే రుద్రభూమిలో, ఆయన ఉండేది శ్మశానంలో, తినేది కపాలంలో.
కదా! అవును.
సో చాలామందికి తెలియని తెలుసు, తెలిసి కూడా ఎక్కడ ఇది మిస్ అవుతారో నాకు అర్థం కాదు. సూతకర్మలు చేసినప్పుడు కూడా ఇది లేకపోతే పెద్దవాళ్ళకి అది చేరదు అని ధర్మం చెప్తాను, శాస్త్రం చెప్తుంది.
ఓహ్!
ఇది లేకుండా ఒక ఒక దైవికమైన సంపద నీ దగ్గర ఉండి నువ్వు చేస్తే అది రెట్టింపు ద్విగుణీకృతం అవుతుంది ఆ ఫలితం.
హుహు.
అంతేగాని ఇది లేకుండా పక్కన పెట్టి ఇది ఏమైనా అంటరానిదా?
అది.
సో ఇది చాలా తప్పు. అది వేసుకొని చేస్తే దానికి ఆ పవిత్రత చేకూరుతుంది.
ఓహ్!
ఈశ్వరుడు కూడా ఉండేది శ్మశానంలో. మనం పెట్టుకున్న విభూతి కూడా చితాభస్మమే.
హ్మ్.
ఉజ్జయినిలో స్వామివారికి ప్రతినిత్యము ఈ చితాభస్మంతో, అసలైన చితాభస్మంతో అభిషేకం చేస్తారు. చనిపోయిన వాళ్ళ అస్థికులు కూడా కాశీలో గంగలోనే నిమజ్జనం చేస్తారు. కాశీలో పక్క అభిషేకాలు జరుగుతుంటే ఇంకో పక్క శవాలు కాలుతూ ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ మనకి అయినా rudraksha ధారణ ఎక్కడ చేయాలి? శరీరం మీద చేస్తాం. అది మూడు ప్రదేశాల్లో చేస్తే బాగుంటుంది. అంటే జనరల్గా ఎక్కడంటే గృహస్థు వేసుకోవడానికి మెడలో ధరించాలి, లేకపోతే మణికట్టుకు వేసుకోవాలి, లేకపోతే ఇక్కడ భుజాలకు వేసుకోవాలి.
హుహు. ఓహ్!
ఇప్పుడు శిఖలో పెట్టుకునేవి ఇవన్నీ వేరు వేరు, అది ఆధ్యాత్మిక వేరు, ఎవరికి ఆయా రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి వేసుకోవాలి.
అవును. హ్మ్.
జనరల్గా గృహస్థు ఇలా వేసుకుంటే బాగుంటుంది, ఇది వేసుకునే పద్ధతి, అలా వేసుకోవాలి.
బావుంది. ఓకే. చాలా చక్కగా వివరించారు గురువుగారు. మరి నేను మీ దగ్గరకు కలుస్తున్నాను అంటే చాలామంది డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారని తెలుసు కదా గురువుగారు. మీరు వేద గణిత శాస్త్రవేత్త కాబట్టి టకటక ఒక డేట్ ఆఫ్ బర్త్ రాసేసుకోండి.
రైట్ అమ్మా, రైట్ అమ్మా.
Okay. Nineteen eighty nine
Nineteen eighty nine.
April first.
అబ్బో, జనరల్గా దీన్ని ఏమంటారంటే ఫూల్స్ డే అంటారు, కానీ ఇది కాదు.
హ్మ్. <laughs>
కానీ తన గురించి ఇంకో రోజు మాట్లాడదాం. ఇది శనివారం నాడు, సాటర్డే. ఇది దశమి కృష్ణపక్షము, బహుళ దశమి.
హుహు.
ఇది కుంభరాశి, శతభిష నక్షత్రము.
ఓహ్! ఓకే.
సో వీళ్ళు వేసుకోవడానికి ఒక మూడు రుద్రాక్షలు చెప్తానమ్మా, అవకాశం ఉంటే ధరించమని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఒక ఏడు ముఖాలు, ఎనిమిది ముఖాలు, ఏకముఖి. ఇందాక మనం అనుకున్నాం సప్తముఖి ఎలా వేసుకుంటే బాగుంటుంది కాంబినేషన్లో.
అవును.
ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఏకముఖి రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి వేసుకుంటే బాగుంటుంది. అలా కుదరని పక్షంలో ఏదైనా ఒకటి వేసుకున్నా పర్వాలేదు.
ఇదేనా? ఎలా సాధ్యం గురుగారు ఇంత చకచక ఒక సెకండ్‌లో అయిపోతుంది అంటే?
ఇది నేను అదే చెప్తాను, ఇది వ్యక్తుల గొప్పతనం కాదు, భారతీయ ఆధ్యాత్మిక సంపద గొప్పతనం.
మేము ధన్యులం గురువుగారు. ఇంత చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.